రెండు వేల ఇరవై ఐదులో పోలీ పాడ్యమి ఏ రోజు వచ్చింది? ఎన్ని ఒత్తుల దీపం వెలిగించాలి? ఎలా వదలాలి? ముప్పై ఒకటా, ముప్పై మూడా, ముప్పై ఐదా? అరటి డొప్పలు లేకపోతే ఏం చేయాలి? ఈరోజు నాన్ వెజ్ తినొచ్చా? తులసి కోట లేని వాళ్ళు ఏం చేయాలి? పోలీ పాడ్యమి ఆనవాయితీ ఉండాలా? ఈరోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడైనా వెలిగించుకోవచ్చా? ఇంట్లో వాళ్ళు నిద్రపోతూ ఉన్నప్పుడు ఈ పూజ అనేది మనం చేసుకోవచ్చా? పోలీస్ వర్గం లేదా పోలీ పాడ్యమి ఎలా జరుపుకోవాలి అనేటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. సో మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్తీక మాసం నెల పొడవునా ముప్పై రోజులు కూడా ప్రాతకాలంలో నిద్ర లేవడం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కృతికా దీపాలు వెలిగించడం, అలానే కార్తీక సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి ఇలాంటి పర్వదినాలు చక్కగా ఉపవాసం ఉండడం, ప్రతిరోజు సాయంత్రం శివాలయానికో విష్ణు ఆలయానికో వెళ్ళి ఆకాశ దీపం సందర్శించుకోవడం, కార్తీక స్నానాలు, దానాలు, ఇటువంటి అన్ని ఫలితాలు అన్నీ కూడా మనం పాటిస్తుంటాం. వీటన్నింటినీ ఆచరిస్తూ స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తాయి. ఈ నాలుగు రోజులు చేయలేకపోయినా బాధ కల పడాల్సిన అవసరం లేదండి. ఆ నాలుగు రోజులు కూడా దీపాన్ని పెట్టి పుణ్యం పొందటానికి ఏర్పాటు చేసుకున్న ప్రక్రియ ఈ పోలీ పాడ్యమి. శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళకి వారికి మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తారని చెప్పేటువంటి అత్యంత ప్రధానమైన అత్యంత పోలీస్ వర్గం అనేది మనకి కనిపిస్తుందండి. పోలీ పాడ్యమి ఎలా జరుపుకోవాలి? ఇలా జరుపుతున్నట్లయితే కార్తీక పుణ్యం మాసం పుణ్యమంతా పొందగలుగుతాము అని చెప్పుకునే అంశాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయాలంటే తెలుసుకుందాం. పోలీ పాడ్యమి మార్గశిర మాసంలో పాడ్యమి తిథి ఉన్నటువంటి రోజున చేసుకుంటామండి. అంటే కార్తీక మాసం అమావాస్య మరుసటి రోజు. రెండు వేల ఇరవై ఐదు పోలీ పాడ్యమి ఏ రోజు వచ్చిందంటే నవంబర్ ఇరవై ఒకటవది శుక్రవారం వచ్చింది. ఈ పోలీ పాడ్యమి అనేది మనకి నవంబర్ ఇరవై పాడ్యమి తిథి వచ్చేసి నవంబర్ ఇరవై గురువారం ఉదయం పది నలభై నుంచి శుక్రవారం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం పన్నెండు ముప్పై ఏడు వరకు ఉందండి. ఈ దీప దీపాలు వెలిగించాల్సిన వదలాల్సిన సమయం ఏంటండి అంటే ఆరు గంటల లోపు. శుక్రవారం రోజున సూర్యోదయానికంటే ముందుగానే దీపాలు అయితే వదలాలి. పోలీ పాడ్యమి పూజా విధానం: ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండి తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. కుదరకపోతే నీటిని, పసుపు నీటినైనా సరే చల్లుకోవాలి. ఆవు పేడను అలికిన తర్వాత అంటే అవకాశం ఉంటే చేసుకోండి, లేకపోతే నీటి పసుపు నీటినైనా చల్లుకొని బియ్యపు పిండితో పద్మం, స్వస్తిక్, చక్రం, శంకు, కృష్ణ పాదాలు ముగ్గులు వేసుకోవాలి. ముగ్గుల్లో పసుపు కుంకుమ వేసి తులసమ్మకు యథాశక్తి పూజ చేసుకోవాలి. తులసి కోట దగ్గర చక్కగా దీపాలు పెట్టండి. తులసికి నీటిని పోయండి. కాస్త పసుపు కుంకుమ గంధంతో అలంకరించండి. తులసి చెట్టు మొదట్లో మాత్రం వేయకూడదు, కాండానికి రాయాలి. ఆ తర్వాత అగరబత్తులు వెలిగించుకుని దీపాలు చూపించి నైవేద్యము నివేదించి లక్ష్మీనారాయణకు నమస్కారం చేసుకోండి.
ఆ తర్వాత మంగళహారతి ఇచ్చేయండి. తులసి స్తోత్రము, కార్తీక దామోదర స్తోత్రము పఠించగలిగితే పఠించుకోండి. తులసి కోట లేనటువంటి వాళ్ళు బయట ఈశాన్య మూల లేకపోతే పూజా మందిరంలో ఈ పూజ అయితే చేసుకోవచ్చు. కార్తీక మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యం ఫలం కలగడం కాకుండా మొత్తం మూడు వందల ముప్పై మూడు ఒత్తులు తులసికోట దగ్గర వెలిగించాలండి ఆ ఫలితం కలగడం కోసం. ముప్పై మూడు ఒత్తులే ఎందుకండి అంటే కార్తీక మాసంలో ఉండే ముప్పై రోజులకు గాను ముప్పై ఒత్తులు, తిథులు హెచ్చులు తగ్గులకు గాను ఒక ఒత్తి, మిగిలిన రెండు రోజులు ఆ రోజు వెలిగించాల్సినటువంటి దీపాలు. మొత్తం ముప్పై మూడు దీపాలు. ముప్పై మూడు కోట్ల దేవతలకి మనం ఉన్న ఉన్నారు కాబట్టి దానికి ప్రతీకగా ముప్పై మూడు దీపాలు వెలిగిస్తాం. చెరువు నది దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి అరటి డొప్పల్లో దీపాలు విడిచిపెట్టాలి. చెరువులు నదులు లేని వాళ్ళు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించాలి. దాన్ని చెరువుగా భావించి విడిచిపెట్టాలి. అరటి డొప్పలు దొరకకపోతే కొబ్బరి చిప్పలో కానీ, తమలపాకు కానీ, జిల్లేడు ఆకు కానీ దీపం వెలిగించుకోవచ్చు. దీపాలను వదలాలి. తర్వాత చేతిలో అక్షింతలు పట్టుకుని పోలీస్ వర్గం కథ చెప్పుకొని కొన్ని అక్షింతలు తులసమ్మకు వేసి కొన్ని తల మీద వేసుకోవాలి. ఈ పూజ ఆచరించడానికి ఆనవాయితీ అవసరం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఈరోజు మీరు నాన్ వెజ్ తినటం అనేది అస్సలు చేయకండి. ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చేసుకోవచ్చా అంటే సాధారణంగా తులసికోట అనేది బయట ఉంటుంది కాబట్టి అక్కడ శుభ్రం చేసుకుని పూజ చేసుకొని చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు నిద్ర లేవరు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, అంతేకాని మనసులో కష్టపె మన మన మనసును కష్టపెట్టుకుని మాత్రం చేయకూడదండి. పిల్లలు ఉంటారు, లేవలేరు కదా. సో అది ఈ రోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలండి అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం పోలీ పాడ్యమి రోజున దీపాలు వెలిగించాలి. తమ మన తృప్తి కోసం నవంబర్ ఇరవై పాడ్యమి తిథి ఉంది కాబట్టి ఆ రోజు సాయంత్రం దీపాలు వెలిగించుకోవాలి. పోలీ పాడ్యమి పూజ ఆచరించి కార్తీక మాసం అంతా కూడా చేసినటువంటి పుణ్య ఫలితం అయితే కలుగుతుందండి. ఈ పోలీ పాడ్యమి చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.